ఐపీఎల్ సీజన్ ప్రారంభానికి ముందు మరోసారి ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ పై చర్చ మొదలైంది. ఈ రూల్ పై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ తో ఆల్రౌండర్ల పని ఖతమైనట్టేనంటూ కొందరు కెప్టెన్లు వ్యాఖ్యానిస్తుంటే మరికొందరు మాత్రం అదేమీ లేదంటున్నారు. ఇప్పుడు పద్దెనిమిదవ సీజన్ ముంగిట ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ఉండాలా వద్దా అన్న చర్చకు తెరలేచింది. రెండు వేల ఇరవై మూడు సీజన్లో ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ను తీసుకొచ్చారు. మ్యాచ్లో ఏ సందర్భంలోనైనా ఇంపాక్ట్ ప్లేయర్ ని మైదానంలోకి కెప్టెన్ తీసుకోవచ్చు. టాస్ సమయంలో ప్లేయింగ్ ఎలెవెన్ తో పాటు ఐదుగురు సబ్స్టిట్యూట్ ప్లేయర్ల లిస్ట్ ని కూడా అంపైర్ కి సమర్పించే కెప్టెన్ అంపైర్ అనుమతితో ఐదుగురు సబ్స్టిట్యూట్ ప్లేయర్లలో ఒకరిని ఇంపాక్ట్ ప్లేయర్ గా ఎంచుకోవచ్చు. మ్యాచ్ లో ఒక టీం ఒక ఇంపాక్ట్ ప్లేయర్ ని మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి ఇంపాక్ట్ ప్లేయర్ ని తీసుకున్న తర్వాత అతను ఎవరి స్థానంలో వస్తాడో ఆ ప్లేయర్ మళ్లీ మ్యాచ్ లో ఆడడానికి వీల్లేదు. అయితే ఇంపాక్ట్ ప్లేయర్ రూల్లో పలువురు కెప్టెన్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. కోహ్లీ, రోహిత్, హార్దిక్ వంటి ప్లేయర్స్ ఈ రూల్తో ఆల్రౌండర్ల కెరీర్ ముగిసినట్టేనంటూ వ్యాఖ్యానించారు. గత సీజన్ సమయంలోనే రోహిత్ చేసిన కామెంట్స్ వైరల్ గా మారాయి. ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ ఆల్రౌండర్లను లేకుండా చేస్తోందంటూ రోహిత్ శర్మ మొదలుపెట్టిన చర్చ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆల్రౌండర్ పాత్ర ప్రమాదంలో పడిందని రోహిత్ కామెంట్స్ ను సమర్థించేలా గతంలోనే ఆల్రౌండర్ అక్షర్ పటేల్ మాట్లాడాడు. ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధనతో ఆల్రౌండర్ పాత్ర డేంజర్లో ఉందని అభిప్రాయపడ్డాడు. ఈ రూల్తో ప్రతి టీం ఓ ప్యూర్ బ్యాటర్ లేదంటే ప్యూర్ బౌలర్ను ఆడించడానికి చూస్తోందని, ఆల్రౌండర్లను ఉపయోగించుకోవడం లేదని చెప్పుకొచ్చాడు. ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధనతో ప్రతి టీం బ్యాటింగ్ లేదా బౌలింగ్ ప్రకారం తమ దగ్గర ఆరుగురు బ్యాటర్లు లేదా బౌలర్లు ఉన్నట్లుగా బరిలోకి దిగుతున్నారని, ఇది కొన్నిసార్లు చాలా అయోమయానికి గురి చేస్తోందని అక్షర్ అభిప్రాయపడ్డాడు. ఈ రోల్తో మొదట బ్యాటర్ లేదా బౌలర్ను ఆడించి తర్వాత ఆ ప్లేయర్ను మరో బ్యాటర్ లేదా బౌలర్తో భర్తీ చేస్తున్నారు. కానీ ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధనను మరికొందరు స్టార్ క్రికెటర్లు సపోర్ట్ చేస్తున్నారు. సౌత్ ఆఫ్రికా మాజీ కెప్టెన్ ఏబీ డివిలియర్స్ మాత్రం ఈ ఇంపాక్ట్ ప్లేయర్ వల్ల పెద్దగా నష్టం జరుగుతుందని అనుకోవడం లేదన్నాడు. ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధనపై మొదటగా గళమెత్తింది టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మనే. దీనిపై పబ్లిక్ గానే అతడు విమర్శలు గుప్పించాడు. కేవలం వినోదం కోసం ఆటకు చేటు చేస్తున్నారంటూ తీవ్రంగానే కామెంట్స్ చేశాడు. అటు స్టార్ పేసర్ బౌలర్ బుమ్రా కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేశాడు. అప్పటి నుంచి ఇంపాక్ట్ ప్లేయర్ నిబంధనపై చర్చ మొదలైంది. పలువురు మాజీ ప్లేయర్స్ కూడా దీనివల్ల నష్టం జరుగుతోందన్నారు. ఈ రూల్తో ఐపీఎల్లో హార్దిక్, శివం దుబే లాంటి ఆల్రౌండర్లను బౌలింగ్లోనూ పూర్తి స్థాయిలో పరిశీలించే అవకాశం లేకుండా పోతుందంటూ చెబుతున్నారు.